హలో.
ఆ బిడ్డ.
అయితే గప్పట్ల పైసల గురించి వచ్చి చెప్పిపోయాను.
పైసలారా?
మళ్ళీ ఎక్కడ లొల్లి పెడతారో అని భయమైతుంది బాపు. నువ్వేమనుకోనంటే నాకు కూడా అడగాలంటే ఇబ్బంది అనిపిస్తుంది. నీ పరిస్థితి తెలియదా కానీ నేను ఒకసారి చెప్పేది విను బాపు. ఎవరినన్నా ఇంటికాడ అడుక్కొని రాయే.
నువ్వు పైసల గురించి ఏం టెన్షన్ పెట్టుకోకురా, నేను ఎవరినో వాళ్ళని అడిగి తీసుకొచ్చి నీకు పైసలు అప్ప చెప్తా, సరేనా బిడ్డ?
అవునా, సరే బాపు. అడిగినాక పైసలు పుట్టినాయి అనుకో, నాకు ఫోన్ చేయి. వచ్చేది రాంది ఏముచ్చటన్నది చెప్పు, సరేనా? నేను ఫోన్ చేసుడే కాదు, మా బాపు కూడా పైసలకు తిరుగుతాండు.
అరే శ్రీకాంత్, శ్రీకాంత్, అరే ఏం చేస్తున్నావు? ఇంట్లో ఏం చేస్తున్నావు?